హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను కదా అమ్మాల ఇంటికి వెళ్తున్నానని చెప్పేసి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇప్పుడైతే రైల్వే స్టేషన్కి అయితే వస్తామండి, లగేజ్లు అన్నీ పట్టుకొని. ఇక్కడ ఏంటంటే మా అమ్మాయిని వీడియో తీస్తుంటే తీయద్దు మమ్మీ అనేసి చెప్తుందనమాట. ట్రైన్ అయితే చాలా లేట్ అయిందండి, సెవెన్ ఓ క్లాక్ రావాల్సి ఉంది, ఎయిట్ టెన్కి ఎంతకు వచ్చింది. ఇంకైతే ట్రైన్ అయితే వస్తుందన్నమాట. చాలా వెయిటింగ్ అంటే చాలా చిరాకు ఉంటుంది ప్రతి ఒక్కరికిను. ఇక్కడ వెయిట్ చేసి ట్రైన్ అయితే ఎక్కిపోయాము. ఇంకా నైట్ అయితే అసలు నిద్రే పట్టట్లేదు, అంటే ఎప్పుడెప్పుడు వచ్చేస్తుందా అనేసి టెన్షన్తో నిద్ర పట్టలేదు అనమాట. నాలుగు పదికి రావాల్సిన నెల్లూరు ఐదు గంటలకు వచ్చింది, ఐదు పావుకి ఎప్పుడు వచ్చిందనమాట. అలా వెయిట్ చేసి అప్పటి నుంచే మా అక్క వాళ్ళకి నాలుగు గంటల నుంచే ఫోన్లు చేసి టీ పెట్టండి వచ్చేస్తున్నాను వచ్చేస్తున్నాను అని గోలెట్టేసాను. ఇక్కడ ఏంటంటే రైల్వే స్టేషన్కి ఇంకా అక్క వాళ్ళ అబ్బాయిని కానీ బావ వాళ్ళని కానీ ఎవరిని పిలవలేదు, ఎందుకంటే వెళ్ళిపోదాము డైరెక్ట్గా అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోదామని చెప్పేసి కార్ అయితే ముందు రోజే బుక్ చేసుకున్నాం అనమాట, డైరెక్ట్గా అమ్మాళ్ళ ఇంటికి అని చెప్పేసి. ఇంకెందుకు మళ్ళీ ఇబ్బంది పెట్టడం అని ఇంకెవరికి చెప్పలేదు. కార్ అయితే వస్తుందన్నమాట. మేము ట్రైన్లో ఉన్న టైంలోనే మేము ఫోన్ చేసి చెప్పాము ట్రైన్ దగ్గరికి వస్తుందని. పాపం అతను కూడా ఫాస్ట్గా వస్తారు. వచ్చేసి అది ఎర్లీ మార్నింగ్ కాబట్టి రోడ్డు ఖాళీగా ఉంటుంది కాబట్టి చాలా ప్రశాంతంగా అయితే వెళ్ళామండి. ఎంత బాగుందో బయట చూస్తుంటే ఇవి మాత్రం సూపర్ అనిపించింది అనమాట. ఎర్లీ మార్నింగ్ ఇంకా అక్కడ మంచు కూడా పడుతుంది. ఇక్కడ పడట్లేదు కానీ వైజాగ్లో పడట్లేదు కానీ అక్కడ మంచు పడుతుంది అనమాట. తెల్లవారుజామున అయితే మంచి చలేస్తుందండి. ఇక్కడ ఏంటంటే ఊర్ల దగ్గరలోకి అయితే వచ్చామన్నమాట. అక్కడ కనిపిస్తున్నాయి కదా అవే అనమాట మా ఇల్లులు. ఇంకా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాము. అంత ఎంత ఎగ్జైట్మెంట్ లేదండి, ఎంత హ్యాపీగా ఊరు వెళ్ళిపోతున్నాం అంటే. ముందు రోజే పెద్దక్క మూడక్క వచ్చేసి ఉన్నారు, నేను లేట్ అనమాట. రెండో అక్క నైట్కి దిగుతుంది అనమాట, నైట్కి వచ్చేస్తుంది. నేను మార్నింగ్ వచ్చి నైట్కి అక్క అనమాట. అలాగే ఇంటికైతే వచ్చాక బ్యాగులన్నీ లోపల పెట్టి ఇంకా అక్క వాళ్ళ అబ్బాయితో మా బాబు పాప ఇద్దరు గోలనమాట, నాకు నా దగ్గరికి రా నా దగ్గరికి రా అనేసి.
అమ్మా వెళ్ళిపోమంటున్నాడమ్మా, మీరు వెళ్ళిపోండి అంట.
ఎక్కడికి వెళ్ళిపోమన్నాడు అన్నావా? ఏమన్నావు? ఏంట్రా స్కూల్ పెట్టేకి వెళ్తావా? స్కూల్కి వెళ్తావా? స్కూల్ బ్యాగ్ ఎవరు కొన్నారు నీకు? నీకు స్కూల్ బ్యాగ్ ఇటు చూడు, స్కూల్ బ్యాగ్ ఎవరు కొన్నారు నీకు? ఎవరు కొన్నారు?
పైకి పైకెత్తు.
చూపించదు మాట్లాడు. ఏ మో లక్కమ్మా,
నేను లైట్
స్కూల్ బ్యాగ్ ఎవరు కొన్నారు? తన్నతో వేసి ఎవరు కొన్నారు?
వాళ్ళ వాళ్ళ మమ్మీ ఫోన్ మీకు అర్థం.
ఎవరు కొన్నారా? పిన్ని, పిన్ని కొన్నది. లక్కీ పిన్ని కొనలేదా స్కూల్ బ్యాగు?
పిన్ని కొనింది రే.
ఆడి జ్వరం వస్తుంది.
పోయింది. రాయు, ఏబిసిడీలు రాయు. ఏ ఏ ఎలా రాస్తారు?
అడి తిప్పు, ఇటు తిప్పు. ఏయ్ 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 ఏయ్, చూడు.
శారదాన్ని.
అదేంటి ఇలా రాయ్, ఉండు, ఇలా ఇలా రాయ్.
ఇక్కడ ఏంటంటే వాడితో కాసేపు మాట్లాడేసి కాసేపు ఇచ్చేసుకొని, ఇక్కడ ఏంటంటే మా పిన్ని బోల్డ్ మొక్కలు అయితే వేసారండి. ఇక్కడ టమోటా మొక్కలు, వంకాయ, పువ్వుల మొక్కలు కూడా చాలా ఉన్నాయండి. చూసారు వంకాయలు అయితే చాలా ఉన్నాయి, ఆకుల చాటు పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట. కాకరపాదు అయితే మాత్రం ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఉందండి. చాలా పెద్దగా ఉన్నాయన్నమాట. అందరి ఇళ్ళ దగ్గర కాకరపాదు ఉంది. ఇక్కడ చూసారు అక్కడ ఉన్నాయి బోల్డ్ కాకరకాయలు ఉన్నాయన్నమాట. టమోటాలు అయితే చాలా కాసాయంట. సీజన్ అయిపోతుంది కాబట్టి అన్నీ ఎండిపోతున్నాయి. ఇక్కడ చూసారా కాకరకాయలు అయితే చాలా పండిపోయి ఉన్నాయి. ఇది మా పెద్దమ్మ వాళ్ళదనమాట. ఆ పల్లెటూర్లలో చక్కగా ఇళ్ళ ముందు వేసుకోవడానికి ఎంత బాగుంటుందో ప్లేసు. ఇక్కడ కరివేపాకు, పువ్వుల మొక్కలు అన్నీ ఉన్నాయి. అరటితో అరటి చెట్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడ ఏంటంటే మాకు ఇక్కడ కనకాంబరాలు డెబ్బై ఎనభై రూపాయలు అనమాట మూర. ఇక్కడ పువ్వులు పూసినా కూడా ఎవరు కొయ్యట్లేదండి, తెంపట్లేదు. అలా మొక్కలకైతే వదిలేస్తున్నారనమాట. ఇదేంటంటే మా చిన్నప్పటి నుంచి ఉంది తొట్టి, వాటర్ వేసుకునేది. ఇక్కడ మా పిన్ని తెల్లవారే కాబట్టి ముగ్గులే పెట్టేసుకుంటున్నారు. గోళం పెద్ద తొట్టి అయితే కట్టారు నీళ్ళకి. ఇక్కడ ఏంటంటే పో ఎవరి పాటికి వాళ్ళు ఇదిగో ఉన్నారనమాట, ఆడుతున్నారు. ఆ పెద్దక్క ఏమో లోపల ఉంది. అందరూ అందరి పాటికి అందరూ బిజీ బిజీ అనమాట. కాసేపు బయటకు వచ్చి అలా మాట్లాడుతున్నాము అందరూ కూర్చొని. ఇప్పుడు ఒకప్పుడైతే ఆ ఊర్లో అందరూ ఉండేవారండి, ఇప్పుడు ఎవరు ఉండట్లేదు. అందరూ సిటీల్లోకి వెళ్ళి సెటిల్ అయిపోతున్నారు అనమాట. ఇక్కడ చూసారా అందరి చేతుల్లో ఫోన్లు, మా అబ్బాయి, మా పాప, అక్కల పాప, మా అక్క, అందరి చేతుల్లో ఫోన్లు అనమాట. అందరూ బిజీ బిజీగా ఉన్నారు. టిఫిన్ అయితే చేస్తుంది మా చిన్నక్క. మా పెద్దక్క ట్యాబ్లెట్ వేసుకుంటుంటే వీడియో తీస్తున్నా, ఇది కూడా తీస్తావా అనేసి అడుగుతున్నారనమాట. ఇక్కడ ఏంటంటే మూడో అక్క అన్ ఎంతమంది వచ్చినా సరే వంట అయితే చాలా బాగా చేస్తుందండి. అందరికీ వంట చేసే బాధ్యత తనదనమాట. వంట పనైనా ఇంటి పనైనా అన్ని పనులు తను చాలా ఇంట్రెస్ట్గా చేస్తుంది. మేము వెళ్ళామంటే టెన్షన్ ఉండదు.
కే చూపించు, తీ చూపించు, తిను తిను, అద్దుకొని తిను. అయ్యి ఒక్క చేత ఉంగరం చూపించు లకే. బా అది
అది బాగా చూపిస్తాడు.
ఉంగరం. తిను, ఇప్పుడు తిను, ఇప్పుడు తిను. ఎలా తింటా చూపించు, వీడియోలో చూద్దాం. మళ్ళీ సూపర్ లకే. చూడు అక్క చూడు.
మార్నింగ్ వెళ్ళిపోయాం కాబట్టి టీలు టిఫిన్లు అన్నీ అయిపోతున్నాయి అనమాట. బాబుతో వీడితో అయితే టైంపాస్ అయిపోతుందండి. బోల్డ్ వీడియోలు అయితే వస్తే చూసేయండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.